Veligonda project ఇది కేవలం కొందరికి ఓ నీటి ప్రాజెక్ట్ మాత్రమే, కానీ ప్రకాశం జిల్లా వాసులకు, ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం జిల్లా ప్రజలకు మాత్రం ప్రాణంతో సమానం. ఈ ప్రాజెక్టు పూర్తయితే తమ బతుకులు బాగుపడతాయని కొన్ని దశాబ్దాలుగా ఇక్కడి ప్రాంత ప్రజలు వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఎట్టకేలకు వారి దశాబ్దాల నిరీక్షణకు తెరపడింది. నాడు తండ్రి వైఎస్ఆర్ ఈ ప్రాజెక్టును ప్రారంభిస్తే నేడు ఆయన తనయుడు సీఎం జగన్మోహన్ రెడ్డి పనులు పూర్తి చేసి ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లా ప్రజలకు అంకితం చేయనున్నారు. ఆసియాలోనే అతిపెద్ద నీటిపారుదల సొరంగాలను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ప్రజలకు, రైతులకు పుష్కలంగా నీరందించనున్నారు. మరి ఈ మూడు జిల్లాల ప్రజలకు ఊపిరిగా నిలిచిన ఈ veligonda project పూర్తి వివరాలు, ఈ తండ్రి కొడుకులు చేసిన కృషి గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. రాయలసీమతో పాటు ఎక్కువగా కరువు తాండవించే ప్రాంతాల్లో పశ్చిమ ప్రకాశం, నెల్లూరు జిల్లా. ఈ దుర్భిక్ష ప్రాంతాల ప్రజలు తమ నీటి సమస్య ఎలా తీరుతుందా అని కొన్ని దశాబ్దాల పాటు ఎదురుచూశారు. ఈ క్రమంలో మార్కాపురం డివిజన్ పెద్ద దొర్నాల సమీపంలో నల్లమల అటవీ ప్రాంతంలో ఏర్పడినది veligonda project. దీని పూర్తి పేరు పూల సుబ్బయ్య veligonda project. శ్రీశైలంలోని అదనపు నీటిని రెండు సొరంగ మార్గాల ద్వారా ఈ ప్రాజెక్టుకి తరలిస్తారు. ఈ క్రమంలోనే నాడు వైఎస్ఆర్ జలయజ్ఞంలో భాగంగా ఈ ప్రాజెక్టుపై ప్రత్యేక దృష్టి సారించారు. వెలిగొండ ప్రాజెక్టును అత్యంత వేగంగా పూర్తి చేసి ఈ మూడు జిల్లాల ప్రజల దశాబ్దాల కల సాకారం చేద్దామని మహానేత డాక్టర్ వైఎస్ఆర్ వజ్ర సంకల్పంగా రెండు వేల నాలుగులో veligonda project పనులు ప్రారంభించారు. శ్రీశైలం నుంచి రోజుకు పదకొండు వేల ఐదు వందల ఎనభై నాలుగు క్యూసెక్కుల నీటిని తరలించడం ద్వారా యాభై మూడు పాయింట్ ఎనిమిది ఐదు టీఎంసీల సామర్థ్యంతో నల్లమల సాగర్ ప్రాజెక్టును నిర్మించేలా ప్రణాళిక సిద్ధం చేశారు. ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల్లోని వర్షాభావ ప్రాంతాల్లో నాలుగు పాయింట్ ఆరు సున్నా లక్షల ఎకరాలకు సాగునీరు, పలు మండలాల్లోని పదహారు లక్షల మంది జనాభాకు తాగునీరు అందించే విధంగా ఈ వెలిగొండ ప్రాజెక్ట్ డిజైన్ను తయారు చేశారు. ఈ ప్రాజెక్టుకు డిపిబిఆర్ను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రూపొందించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో సీఎంగా చంద్రబాబు ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిన పనులు ముందుకు సాగలేదు. దీంతో రెండు వేల నాలుగులో అప్పటి సీఎం వైఎస్ఆర్ ఈ జలయజ్ఞానికి తిరిగి శ్రీకారం చుట్టారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండు వేల నాలుగు అక్టోబర్ ఇరవై ఏడున వెలిగొండ ప్రాజెక్టును ప్రారంభించారు. జలయజ్ఞంలో భాగంగా ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయల అంచనాతో పనులు ప్రారంభించారు. మూడు వేల ఐదు వందల ఎనభై ఒకటి పాయింట్ ఐదు ఏడు కోట్లు ఖర్చు చేసి ఐదేళ్ల కాలంలో యాభై శాతానికి పైగా పనులు పూర్తి చేశారు. అయితే ఆయన అకాల మరణంతో veligonda project పనులు మరుగున పడిపోయాయి. తరువాత వచ్చిన ముఖ్యమంత్రులు ఎవరూ దీనిపై అంతగా శ్రద్ధ చూపించలేదు. రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు కూడా వెలిగొండ ప్రాజెక్టును ఏటీఎంగా వాడుకొని నిధులు మింగేశారే తప్ప పనులు ముందుకు సాగలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంత వాసులకు హామీ ఇచ్చారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టును పూర్తి చేసి మీ ముందుకు వస్తానంటూ హామీ ఇచ్చారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఘన విజయం సాధించి అధికారం చేపట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి తండ్రి ఆశయాలను నెరవేర్చేందుకు ముందడుగు వేశారు. రివర్స్ టెండర్ల ద్వారా అరవై ఒకటి పాయింట్ ఏడు ఆరు కోట్లు ప్రభుత్వ ఖజానాకు ఆదాయం సమకూరేలా చర్యలు చేపట్టారు. అతి తక్కువ సమయంలోనే రెండు సొరంగ పనులను పూర్తి చేసి ప్రకాశం, పశ్చిమ ప్రాంతంతో పాటు కడప, నెల్లూరు జిల్లాల ప్రజల్లో ఆనందం నింపారు. ఈ మూడు జిల్లాల్లోని దుర్భిక్ష ప్రాంతాల ప్రజల ముఖాల్లో ఆనందం చూడాలన్నదే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందుకు సాగారు. యాభై ఏడు నెలల పాలనలో కరోనా రెండేళ్లు విజృంభించిన ఆ మహమ్మారి కారణంగా పనులు చేయలేకపోయారు. అయినా ఆ తర్వాత పనులు వేగవంతం చేశారు. మిగిలిపోయిన మొదటి సొరంగం పనులను రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ప్రారంభించారు. మొత్తం సొరంగం పద్దెనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. అప్పటికే తవ్వగా మిగిలిపోయిన రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది మూడు కిలోమీటర్లు రెండు వేల ఇరవై ఒకటి జనవరి పద్దెనిమిది నాటికి పూర్తి చేయించారు. శ్రీశైలం రిజర్వాయర్ నుంచి మొదటి సొరంగం ద్వారా నల్లమల సాగర్కు నీటిని తరలించి హెడ్ రెగ్యులేటర్ పనులను కూడా అదే ఏడాదిలో పూర్తి చేయించారు. ఇక ఇటీవలే రెండో టన్నెల్ పనులు కూడా పూర్తి చేసి ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాల ప్రజల్లో వెలిగొండ ప్రాజెక్టుపై ఉన్న ఆశలను చిగురింపజేశారు. మొత్తంగా ఎన్నో ఏళ్ల నుంచి ఈ ప్రాంత ప్రజలు ఎదురుచూస్తున్న కలను నేడు సీఎం జగన్మోహన్ రెడ్డి సాకారం చేయనున్నారు. ఆ విధంగా వెలిగొండ ప్రాజెక్టును నాడు తండ్రి ప్రారంభిస్తే నేడు కొడుకు పూర్తి చేశారు. వెలిగొండ పూర్తి చేసి ఇక్కడ ప్రజల జీవితాల్లో మార్పుకు శ్రీకారం చుట్టిన వారిగా ఈ తండ్రి కొడుకులు చరిత్రలో నిలిచిపోతారు. మరి వెలిగొండ ప్రాజెక్టుపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.